హలో అండి, ఇది వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నాం కదా, ఆ వ్లాగ్. ఫస్ట్ వచ్చేసి ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని మామిడి కొమ్మలు కూడా కట్టేసుకున్నాము. ఇక్కడ మా బాబు వాళ్ళు మార్నింగే మార్కెట్కి వెళ్ళి పువ్వులు తెచ్చారు. అమ్మవారి విగ్రహానికి ఇలాగ పువ్వులు మాల కింద చామంతి పువ్వులు మాల కింద కుట్టి వేద్దామని చెప్పి వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు. మామూలు ముందు రోజు తెస్తే ముందు రోజే కుట్టేసుకుంటాం, కానీ మార్నింగే తెచ్చారు. మార్నింగ్ తెచ్చి అప్పటికప్పుడు కుడుతున్నారు. ఈ వరలక్ష్మీదేవి వ్రతం అంటే ఒక నెల రోజుల ముందు నుంచి అమ్మ పూజ అమ్మ పూజ ఎలా చేయాలి ఎలా చేయాలని అనుకుంటాము, కానీ ఇదైతే ఇలా వచ్చి అలా వెళ్ళిపోద్ది. నేను మొత్తం పూజా సామాన్లు అవన్నీ కూడా నేను ముందు రోజే సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత రోజు ఇంకా వంటకాలు అవి అయితే ప్రిపేర్ చేసేసాను. చేసేసిన తర్వాత నాకు అమ్మవారికి చీర కట్టడం రాదు, అందుకని మా అక్క వచ్చింది చీర కట్టడానికని. నేను అమ్మవారికి తీసుకున్న చీర ఇదే, ఎల్లో కలర్లో తీసుకున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఉంది కదా, ఈ చీర వచ్చేసి కిందటి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతానికి అమ్మవారికి అయితే కట్టాను. చీర కట్టేసిన తర్వాత అప్పుడు బిందెలు ఉంటాయి కదా, బిందెలకి తాళ్ళు అవి కట్టాలి కదా, అన్నీ ప్రి చీర మొత్తం కట్టేసిన తర్వాత నేనైతే అమ్మవారి ఫేస్ కోసం అయితే కొబ్బరికాయకి వచ్చేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. కొబ్బరికాయ కూడా కరెక్ట్గా అమ్మవారి మొహానికి సెట్ అయ్యేది తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అత్తయ్య వచ్చేసి కాసుకి తోరణం అది కట్టాలి కదా, కాసుకి అదే అలానే మన చేతికి కట్టుకుంటాం కదా, మన చేతికి కట్టుకుంటాం కదా తోరణం, దాని పేరేంటో నాకు తెలియదు, అదైతే అత్తయ్య కడుతున్నారు నాకు. అది ఎందుకు కడతారో కూడా నాకు తెలియదు, కానీ అందరి చేతికి అయితే కట్టుకుంటారు కదా, అందుకే నేను కూడా కట్టేసుకున్నాను. ఇంకా తోరణం అది కట్టేసుకున్న తర్వాత అమ్మవారిని అయితే రెడీ చేయడానికి అదే మన దగ్గర ఉన్న వస్తువులు అవి ఉంటాయి కదా, అవన్నీ అమ్మవారికి అయితే అలంకరించేశాను. నేనైతే షాప్షీలో అయితే కాసుల పేరు ఉంటుంది కదా, అమ్మవారి ప్రతిరూపంతో కాసుల పేరు ఉంటుంది కదా, అది బుక్ చేశాను. ఇంకా అమ్మవారికి ఇందాక వాళ్ళు మాల కుట్టారని చెప్పాను కదా, ఆ మాల కూడా వేసాను. ఈ వరలక్ష్మీదేవి పూజ అంతా టైం అప్పుడు కూడా చామంతి పూలు చాలా అంటే చాలా రేటుగా ఉంటాయి. మనం పువ్వులు ఎంత అలంకరిస్తే అమ్మవారు అంత అందంగా కనిపిస్తారు, అందం అంతా పువ్వుల్లోనే కనిపిస్తుంది. పువ్వుల దండ వేసేసిన తర్వాత కలసానికి కంకణం కడతారు కదా, అదైతే కడుతున్నాను. నాకైతే ఈరోజు ఈ కలసానికి కూడా ఈ కలసం ఇదంతా ఏర్పాటు చేయడానికైతే మాకు ఇంకొక తెలిసిన వాళ్ళు వచ్చి మొత్తం ఈ కలసము అవన్నీ కూడా రెడీ చేసి వెళ్ళారు. వాళ్ళు పూజ అయిపోయిన తర్వాత వచ్చి నాకు అన్నీ రెడీ చేసి వెళ్ళారు. నేను ఈ వ్రతం చేయడం ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం ఏదో అలా చేసేసాను, ఇది సెకండ్ టైము. కంకణం కట్టేసిన తర్వాత నెక్స్ట్ కాసు ఉంటుంది కదా, కాసు కూడా పెట్టేశాను.
నేను లాస్ట్ టైం చేసినప్పుడు అయితే అమ్మకి బాగాలేదు, డెంగ్యూ ఫీవర్ వచ్చింది. డెంగ్యూ ఫీవర్ వల్ల అంటే తనకి ఇంట్లో బాగాలేదు కదా, నాకు అలా అదే టెన్షన్లో అలాగ ఉండేదాన్ని. అందుకే లాస్ట్ ఇయర్ చేసుకునేటప్పుడు అంత హ్యాపీగా ఏం చేసుకోలేదు. ఈ ఇయర్ దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల ఎలాంటి ఆటంకం కూడా కలగలేదు. ఫస్ట్ వచ్చేసి వినాయకుడికి దీపారాధన అది చేసి వినాయకుడిని పూజ చేసి బెల్లం నివేదించాను. బెల్లం నివేదించిన తర్వాత వినాయకుడిని కదిపేసిన తర్వాత అప్పుడు అమ్మవారికి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి అమ్మవారి బుక్స్ అవి ఉంటాయి కదా, అష్టోత్తరాలు అవిని, అవి కొని తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను. కానీ ఫోన్లోని లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుకున్నాను ఈరోజు.
వికృత్యే నమః.
ఈసారికి అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి ఇంకా బుక్ కొని తెచ్చుకోవాలి.
ఓం విద్యాయే నమః. ఓం సర్వబోధప్రదాయే నమః.
ఫోన్లోనే లక్ష్మీ అష్టోత్తరాలు చదివేసి అమ్మవారికి నైవేద్యం చూపించి తాంబూలం కూడా ఇచ్చేసి, తాంబూలం ఇచ్చేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాను.
ఓం శ్రద్ధాయే నమః.
అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత ఈ శ్రావణ శుక్రవారం అంటేనే సౌభాగ్యం కోసం చేస్తాం కదా, అందుకని మా ఆయన వచ్చేసి అక్షింతలు అయితే వేయమని చెప్పాను. ఇంకా మా వారు దీవించినప్పుడు ఒక మాట కూడా అన్నారు ఈరోజు, ఇంట్లో రోజు అరవకుండా సైలెంట్గా ఉండు, అరిచి నా నాకు మనశ్శాంతి లేకుండా చెయ్యకని దీవించారు. ఇంకా తన దగ్గర నుంచి అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర అప్పటికే చాలామంది తాంబూలాలకైతే పిలిచారు. ఒక ఇద్దరు ముగ్గురు దగ్గరికి నేను వెళ్ళి ఇంకా మా ఇంటి దగ్గర కూడా తాంబూలాలకైతే పిలిచాను. పిలిచేసి పసుపు కుంకుమ రాసి పారాణి రాసి ఇంకా తాంబూలం ఇచ్చేసాను. ఒక టెన్ మెంబర్స్కి అలా ఇచ్చాను తాంబూలం. నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి అత్తయ్యకి అక్కకి అయితే ఇచ్చాను. అత్తయ్యకి ఇచ్చినప్పుడు వీడియో వచ్చింది, కానీ అక్కకి ఇచ్చినప్పుడు స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఆ వీడియో అయితే డౌన్లోడ్ అవ్వలేదు. నేనైతే ఈరోజు చాలామందికి అయితే తాంబూలం ఇద్దాం అనుకున్నాం, కానీ ఎంతమంది కుదిరితే అంతమందికి ఇవ్వాలి కదా. ఒక టెన్ మెంబర్స్ అయ్యారు అలా మా వీధిలో వాళ్ళు. అలా నేను కూడా చాలామంది దగ్గర అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి అత్తయ్యకి అక్కకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అక్క వాళ్ళు పూజ చేసుకున్నారు కదా, అక్కడికైతే వెళ్ళాను. మళ్ళీ వాళ్ళ దగ్గర తాంబూలం తీసుకోవాలి కదా, అందుకని వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఆ వీడియో కూడా తీశాను, లాస్ట్లో వస్తున్న ఆ వీడియోసే. ఇంకా ఈ వీడియో వచ్చేసి అక్క వాళ్ళదిని, ఈ అమ్మవారు ఈ పూజ అదంతా కూడా అక్క వాళ్ళు చేసుకున్నారు. అక్క కూడా ఫస్ట్ అత్తయ్యకి తాంబూలం అయితే ఇచ్చేసింది. అత్తయ్యకి పసుపు కుంకుమ రాసి పారాణి అది పెట్టి అత్తయ్యకి తాంబూలం ఇచ్చింది. అత్తయ్య తాంబూలం ఇచ్చిన తర్వాత అన్న ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన తర్వాత లాస్ట్లో నాకైతే ఇచ్చింది.
ఈ కాళ్ళకి పసుపు, ఈ పారాణి అనేది సంవత్సరం అంతా పెట్టుకోము, కానీ ఈరోజు ఒక్కరోజు పెట్టుకుంటే కాళ్ళంతా కూడా చాలా నిండుగా కనిపిస్తుంది. అంటే ఈరోజు పెట్టుకున్నప్పుడల్లా అనుకుంటాము ఇంక ప్రతి శుక్రవారం కూడా పెట్టుకోవాలిరా బాబు అనుకుంటాం, కానీ ఎప్పుడు కూడా పెట్టుకోము. మళ్ళీ వచ్చే సంవత్సరమే, మళ్ళీ వచ్చే సంవత్సరం కా శ్రావణ మాసంకే పెట్టుకుంటాము.
ఓయ్, గుడికి వెళ్తావా? ఓయ్ ఓయ్.